Thank you so much. And Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అండ్ గద్దరన్న అవార్డ్ ఫంక్షన్లో గద్దరన్న పాట లేకపోతే అసలు అది ఫంక్షనే కాదు. గద్దరన్న అంటేనే ఒక పాట, తూట, మాట. గద్దరన్న అంటేనే ఒక తెలంగాణ, గద్దరన్న అంటేనే ఒక ఎమోషన్. సో మీ అందరి కోసం బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ. నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ. గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద, గోలుకొండ ఖిల్లా కింద. నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి. ఏ బండ్లు ఏ బండ్లు ఏ బండ్లు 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 ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో. ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నా తీల మించినవురో నైజాము సర్కరోడా. Thank you, thank you, thank you, thank you so much.
ఒక్కసారి మా అందరి కోసం పొడుస్తున్న తెలంగాణ మా పాట ఒక టూ లైన్స్ పాడితే బాగుంటుంది. రిక్వెస్టింగ్ you, I know ఒక చిన్న షార్ట్ గ్యాప్ కావాలి అంతే కదా. సో మన తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరిచినటువంటి మంగ్లీకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. అండ్ ఇంకొక టూ లైన్స్ మన కోసం వినిపించనున్నారు. అండ్ ఆ తర్వాత we're going to continue with the awards ceremony.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. జై తెలంగాణ,
జై జై Telangana.
జై గద్దరన్న. Thank you so much. గద్దరన్న awards ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా మనస్ఫూర్తిగా. Thank you,
Thank you so much
Thank you,
thank you అన్న.
Mangli. Thank you. Thanks to Mangli and team.
thank you so much Mangli. ఈరోజు గద్దర్ గారి పేరు మీద తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ని స్థాపించి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ శుభతరుణంలో గద్దర్ గారిని స్మరించుకుంటూ ఆ అద్భుతమైనటువంటి పాటని అందించినందుకు ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ అలాగే ఇంకా కొన్ని అవార్డ్స్ కేటగిరీలోకి మనం ముందుకు వెళ్ళబోతూ ఉన్నాము.
Yes,
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు గాను ప్రతి సంవత్సరంలోనూ మూడు సినిమాల్ని ఎంచుకొని ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఫిల్మ్స్గా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను వ్యక్తిగతమైనటువంటి కేటగిరీస్లో కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతోంది.
మరి ఈ అవార్డ్స్ ని ప్రజెంట్ చేయడానికి ఎవరో కాదు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Let's welcome Revanth Reddy గారు.
ప్రజ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి నాయకుడిగా, సాయం కోరిన వెంటనే స్పందించేటువంటి సేవకుడిగా, అందరి ప్రేమని అక్కున చేర్చుకున్నటువంటి ఆప్తుడిగా రాణిస్తున్నటువంటి రాజకీయ నాయకుడు.